సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి పేదవాని సొంత ఇంటి కలలను నెరవేర్చడమే తన లక్ష్యమని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్లో మడ్ఫోర్ట్ ప్రాంతంలో గత కొన్నేళ్లుగా గుడిసెలలో నివాసం ఉంటున్న పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లతో ఏర్పాటు చేయనున్న మోడల్ కాలనీ ఏర్పాటు కోసం ప్రజలు సానుకూలంగా ఉన్నారని, స్థల పరిశీలనకు సంబంధించి తిరుమలగిరి రెవెన్యూ అధికారుల సమక్షంలో రేపటి నుండి సర్వే చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. నిర్మాణం కోసం మొత్తంలో ఈ సర్వే జరుగుతుందని, అర్హులైన ప్రతి ఒక్కరి కోసం రేపటి నుంచి తయంలో వారి వారి పేర్లు కోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా అధికారులతో చర్చలు కూడా సాయని, కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన ఉంటూ వారి సమస్య లక్ష్యంగా ముందుకు సాగుతున్న రెండు మూడు రోజుల్లో రస జోపిడీలో రెండు పడక గదుల నుంచి నిర్మాణం జరుగుతుండ డ్రాని కూడా నిర్వహించి జరుపుతామని, లబ్ధి నిర్మాణ నాణ్యత తామే కలుగుతుందని ఎమ్మెల్యే. కంటోన్మెంట్ ప్రాంతంలో సొంత ఇండ్ల పట్టాలు గత ప్రభుత్వాలు ఉండేవని, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత సాయం చేయడమే పరమావధిగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి తహసీల్దార్, కాంగ్రెస్ నాయకులు, బస్తీల ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మట్కోట్ అట్స్లో పర్యటించడం జరిగింది. ఈ యొక్క పర్యటన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు కట్టించాలనుకుంటున్నారు. అందుకు ఫస్ట్ ఏంటంటే డిఫెన్స్ ల్యాండ్ లో ఏవియేషన్ ల్యాండ్స్ ఉన్న వాళ్ళతోటి స్వయాన ఎంఆర్ఓ గారు వచ్చి వీరిని నేను వారు అడగడం, ఇప్పుడు వాళ్ళకి డిఫెన్స్ వాళ్ళతో ఎక్స్చేంజ్ ల్యాండ్ చేయడంతో పాటు ఇందిరమ్మ ఇల్లుల హౌసింగ్ స్కీమ్ ప్రకారం వీళ్ళకి జీ ప్లస్ త్రీ ఇల్లులు కట్టి వీళ్ళకి ఇవ్వాలని, వాళ్ళకి దీనికి ఇల్లు ఓకేనా కాదా అని అడగడానికి రావడం, దాంతో పాటు ఎంఆర్ఓ గారు కూడా సర్వేలు చేసుకొని ఎస్సీఎస్ చేసుకొని వీళ్ళందరూ రికార్డు తీసుకొని మొత్తం కంటోన్మెంట్ లో ఏదైతే పదకొండు వేల మంది కుటుంబ పదకొండు వేల మంది ఉంటున్న కుటుంబాలు ఉందో వీళ్ళందరికీ మేలే విధంగా ఇందిరమ్మ ఇల్లులు కట్టించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఇది ఒక ఫస్ట్ మెట్టు. ఈ డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి ఈ ల్యాండ్ అంతా ఎక్స్చేంజ్ చేసి ఎంటైర్ కంటోన్మెంట్ ఉన్న అన్ని ఏరియాస్ సర్వేలు అవుతున్నాయి. వాళ్ళతో మీడియా ద్వారా ఎవరైతే ఏవియేషన్ ల్యాండ్ లో డిఫెన్స్ ల్యాండ్ లో ఉన్నారో వాళ్ళందరికీ విజ్ఞప్తి, మీరు మీరు మీ కన్సర్న్ ఎంఆర్ఓస్ కంటోన్మెంట్ ఉన్నది ఎంఆర్ఓ తిరుమలగిరి కావచ్చు, మారేడుపల్లి ప్రాంతంలో ఏం లేదు, సికింద్రాబాద్ కి వచ్చిన ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మీరు కూడా ఈ పేర్లు నమోదు చేసుకున్నట్టయితే మీ అందరికీ ఇల్లులు వచ్చే అవకాశం ఉంటది. మీ అందరికీ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సరైన మౌలిక వసతులు లేకుండా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఒక సమస్య కూడా నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. వీళ్లకు ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసి వీళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ఇల్లులు కట్టించాలన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఓకే అన్నది. దీనికి ఎండి హౌసింగ్ ఎండి గారు ఓకే, కలెక్టర్ గారు ఓకే, రెవెన్యూ వాళ్ళు ఓకే, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి ఈవెన్ డిఫెన్స్ వాళ్ళకి కూడా లెటర్ రాస్తున్నారు. వాళ్ళు ఓకే అనగానే ఇమీడియట్ గా ఈ వర్క్ స్టార్ట్ అయ్యి ఎన్నో సంవత్సరాల నుంచి సుమారు నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇలా సమస్య పరిష్కారంతో పాటు ఇలా సొంత ఇల్లు కల కూడా నెరవేరుస్తుంది. అది నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వమే ప్రతి పేదవారికి ఇల్లు అందించాలని ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న దానికి ఇది ఒక పారదర్శకం.
నియోజకవర్గం ఎన్ని ప్రాంతాల ప్రాంతాలను గుర్తించి ఎన్ని బస్సులను గుర్తించారు?
సుమారు పద్దెనిమిది పద్దెనిమిది ఏరియాలు అక్కడ సెంట్రల్ బ్యాటరీ, నెహ్రూ సెంటినరీ, చిన్నే కమేలా, సాయిబాబా హట్స్, దాంతోపాటు అక్కడ మనకు రెడ్డి కంపౌండ్ ఉంది, అక్కడ ఎడ్వర్డ్ కంపౌండ్ ఉంది, ఇక్కడ మట్కోట్ హట్స్ ఉన్నది, వన్ not eight Bazar ఉంది, శివాలయం వీధి బోయిన్పల్లిలో ఉంది, నందమూరి నగర్లో ఉంది. దాంతోపాటు ఏవియేషన్ ల్యాండ్కి వస్తే రసూల్పుర, అన్నానగర్, అర్జున్ నగర్, శ్రీలంక బస్తీ, ఇందిరమ్మ నగర్, ఈ ఏదైతే ఏరియాస్ ఉన్నాయో ఆ ప్రతి ఏరియాస్ లో కూడా ఏవియేషన్ ల్యాండ్స్, డిఫెన్స్ ల్యాండ్ ఉన్న వాళ్ళందరికీ ఇల్లులు కట్టించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇవన్నీ సాధ్యమవుతుంది, సాకారం అవుతుంది, అమల్లోకి వస్తుందంటే ఇది కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో వారికి సేవ చేసే అవకాశం నాకు కలిగింది కాబట్టి వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా పైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.